మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయము పదకొండవ వచనంలో పదకొండవ వచ పదకొండవ వచనము, సమూయేలు రాత్రంతయు యెహోవాకు మొరపెట్టెను. మహాపరిశుద్ధుల ప్రేమల తండ్రి, ఈ వాక్యం ద్వారా ప్రభా నాతో మీరు మాట్లాడండి అని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నా తండ్రి, ఆమేన్. అవును, రాత్రంతయు ప్రార్థించాడు. ఈరోజు నీవు ప్రార్థించుటకు ఎంత ఆసక్తి చూపుతున్నావు దేవునికి? రాత్రి పూట ఉద్యోగం నుంచి వస్తున్నావు, వచ్చి టైం పదయింది, పదకొండు అయింది, పన్నెండు అయింది, ఎలా అని వెంటనే నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నా ప్రయత్నిస్తారు. కానీ ఆ నిద్రపోయే ముందు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఉద్యోగం చేసి పనిచేసి ఏ పనైనా సరే ఉద్యోగం చేసి ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా కాలు కడుక్కుంటారు కొంతమంది, దానికి టైం కేటాయిస్తారు, స్నానం చేస్తారు. అదే మామూలు కూర అయితే పెట్టుకొని ఆ టైంలోనే సరే ఒక హాఫ్ అన్ అవర్ తింటారు. అదే చికెన్ మటన్ కూర బిర్యానీ అయితే దానికి ఒక గంట కేటాయిస్తారు. కానీ కేటాయించి పడుకుంటారు. ఏంట్రా బాబు, ఏంటి అన్నం తినకపోతే నిద్ర పట్టదు, తిను పడుకొని మళ్ళీ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ బైబిల్ చదువుతుందంటే ఫ్యామిలీలో సహకరించడానికి కొంతమంది ఆ రాత్రి ప్రార్థన చేస్తా ప్రార్థన చేసి చేసి పండుకుంటుందంటే టైం ఏంది పడుకో ఇంకా అంటారు. ఏంటంటే ఎంత దా దేవుని బిడ్డలకి అలా చెప్పడం ఎంత దారుణం అండి. ప్రోత్సహించాలండి. అన్నం తినమంటారు కొడుకుని, భర్తని, ఆరోగ్యం ఖరాబ్ అయ్యింది అంటారు, అసలే లేట్ వచ్చింది అంటారు. బైబిల్ చదువుతుందంటే ప్రార్థిస్తుందంటే దాన్ని ఒప్పుకోరు. కనీసం ఒక్కొక్కరికి ఏళ్ళకి కూడా ఉండదు ప్రార్థించడానికి. వెంటనే అన్నం తింటారు, వాడికి అంతా టైం కేటాయిస్తారు, నిద్రపోతారు. అంటే టైం ఒక రెండు మూడు అధ్యాయాలు చదవడానికి ఎంత టైం పడుతుందండి? పదిహేను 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 నిమిషాలు పడుతుంది. ప్రార్థించడానికి ఒక హాఫ్ అన్ అవర్లు ప్రార్థించడానికి నువ్వు టైం కేటాయించలేవా? సో సమూయేలు ఏం చేశాడండి? యెహోవాకు రాత్రంతయు సౌలు గురించి ప్రార్థించాడు. సౌలునికి రాజుగా నియమించినందుకు పశ్చాత్తాపడి యెహోవాకు మొరపెట్టాడు. రాత్రంతయు మొరపెట్టాడు. నువ్వు పదిహేను నిమిషాలు దేవుని కేటాయించలేవా? ఒకసారి ఆలోచించు. ఇరవై నిమిషాలు ప్రార్థించలేవా? ఒకసారి ఆలోచించు. నీ తిండికి ఇచ్చే సమయాన్ని బైబిల్కి ఇవ్వలేవా?